మీ పేరు చెప్పండి.
బొమ్మినేని నాగేశ్వరరావు, రాయన్నపేట.
ఏ ఊరండి? సిపిఐ పార్టీలో ఎప్పుడు సభ్యత్వం తీసుకున్నారు?
మేము 72 నుంచి సభ్యత్వం తీసుకున్నాం.
72లో.
72 మాకు ఇప్పుడు తూము ప్రకాశ్రావు గారు మాకు నాయకత్వం వహించారు.
ఎవరిచ్చారు సభ్యత్వం? తూము ప్రకాష్ గారు బతుకున్నప్పుడు ఇచ్చారు. 1972లో తీసుకున్నారు.
72
నేను పుట్టక ముందే.
72 అంతకు ముందు నుంచే ఉన్నాం పార్టీలో, కాకపోతే సభ్యత్వం మాకు లేదు. అప్పుడు కూడా 72 మహాసభలో విజయవాడలో 10వ మహాసభ జరుగుతుంది.
విజయవాడ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు.
విజయవాడ ఉమ్మడి. అప్పుడు మమ్మల్ని వాలంటరీగా మా దగ్గర నుంచి 40 మంది వాలంటీర్గా తయారు చేసాం, యూత్గా ఉన్నాం.
యూత్గా ఉన్నారు అప్పుడు.
ఆ వాలంటీర్లో మేము ముఖ్యం
జనసేవ దళ అది ఏఐవైఎఫ్?
జనసేవ
జనసేవ దళ.
అది చేసిపోయి మిమ్మల్ని అక్కడ డ్యూటీ కూడా చేసినాం మేము విజయవాడలో 10వ మహాసభ, ఆల్ ఇండియా 10వ మహాసభ, ఆల్ ఇండియా 10.
ఇక్కడ విజయవాడలో. ఏ మీటింగ్ అవి? ఆల్ ఇండియా పదో మహాసభ. ఎవరు ఎలక్ట్ అయ్యారు ఆ మహాసభలో ఆల్ ఇండియా సెక్రటరీగా?
అప్పుడు భూపేష్ గుప్తా గారు
భూపేష్ గుప్తా. చాలా లాంగ్ లాంగ్ ఏగో.
వాళ్ళ అక్కడ ఆ మీటింగ్కి మేము వాలంటీర్లకు పోయాం. అప్పటి నుంచి మేము పార్టీగా పనిచేస్తున్నాం. అన్ని కార్యక్రమాల్లో నేను దగ్గర దగ్గర 18 ఏళ్ళు రాయన్నపేట, 18 ఏళ్ళు పార్టీ సెక్రటరీగా ఉన్నాను.
మీ ఊరు చెప్పండి, మీ ఊరు పేరు? రాయనపేట. రాయనపేట గ్రామశాఖ సెక్రటరీగా ఉన్నారా?
సెక్రటరీగా పంచాయతీ 20 ఏళ్ళు నడిపినాం.
గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ సిపిఐ తరఫున.
ఎన్ని కేసులు అయినాయి పార్టీగా ఉన్నప్పుడు? పార్టీలో ఏమైనా కేసులు అయినాయి, గొడవలు కొట్లాట్లు?
ప్రకాశ్రావు గారు చచ్చిపోయినప్పుడు దాదాపు మా మీద 7-8 కేసులు ఉన్నాయి.
మీ మీద ఎన్ని కేసులు అయినాయి? 7-8 కేసులు. ఇప్పుడు అన్నీ కొట్టేసరే నడుస్తుంది.
అన్నీ కొట్టేశారు. ఏం లేదు, మా మీద ఏం శిక్ష పడ్డ ఏం లేవు, దేవుడికి వాళ్ళు శిక్ష లేదు.
రాయనపేట గ్రామ పంచాయతీ సిపిఐ ఎప్పుడు దాకా సిపిఐ చేతిలో ఉంది? మొన్న దాకా ఉందా?
ఇప్పుడు 83 నుంచి 20 ఏళ్ళు ఉంది, 20 ఏళ్ళు ఉంది, 2004 దాకా ఉంది.
1983 నుంచి 20 27.
తర్వాత మా చేతిలో జారిపోయింది వేరే పార్టీ.
నేను చిన్నప్పుడు తూము ప్రకాష్ గారి మీ గ్రామ పంచాయతీలో తూము ప్రకాష్ గారి హత్య జరిగింది. ఏంది రాజకీయ కక్షలు అవి? ఏంటి వ్యక్తిగత కక్షల?
రాజకీయ కక్షలు కాంగ్రెస్ పార్టీకి సిపిఐ పార్టీకి
ఏంటి ఏ పార్టీకి మధ్య? ఏంటి పార్టీ విస్తరణకు సంబంధించిన అంశాల?
విస్తరణకు సంబంధించింది. ఆయన ప్రకాశ్రావు గారు అనే వ్యక్తి రాయనపేట ఒక్కటే కాకుండా పక్కటి మనిషి ఊళ్ళు కలకోట, రాయనపేట, ఆలపాడు, మోటమర్రి, గోవిందపురం, అట్లే సిరిపురం, ఈ సిరిపురం, బుచ్చిరెడ్డిపాలెం, బయ్యారం, ఇవన్నీ పేషెంట్లని ఆయన చేతిలో హ్యాండ్ ఓవర్కి వచ్చినాయి.
ఏ గ్రామాలు? కలకోట, రాయనపేట, మోటమర్రి, ఆళ్లపాడు, ఆళ్లపాడు గోవిందపురం, మోటమర్రి, ఈ సిరిపురం, మదరి సిరిపురం.
ఆయన ఇన్ని ఊళ్ళకు మెయింటైన్ చేస్తాను.
పార్టీ విస్తరణ జరిగిందని కాంగ్రెస్ తరఫున.
పరిస్థితి జరుగుతుంది. అప్పుడు ఏమైంది, వాళ్ళు సిద్ధారెడ్డి గారికి ఇక్కడ మైనస్ అయ్యి కాంగ్రెస్ పార్టీగా
శీలం సిద్ధారెడ్డి, శీలం సిద్ధారెడ్డికా
ఏది తాలూకా లెవెల్లో ఈ బెల్ట్లో ఆయన వల్ల మైనస్ జరుగుతుంది.
ఈ బెల్ట్లో
ఆ మైనస్ జరుగుతుందనే ఆలోచనతో వాళ్ళు కావాలని కాపు కాసి చంపేశారు. అది ఎక్కడ మేము అది కూడా
అది ప్లానా ప్లానా ప్లానుడా కానుడా?
అదేం జరిగిందంటే మేము అంతకుముందు ఒక కేసులో వాయిదా పోయేస్తున్నాం. ఆ కేసులో నేను కూడా అందులో ఉన్నాను. ఆరుగురు ఒక కేసులో ఉన్నాం. మమ్మల్ని ఎస్ఐ కొడితే దాన్ని ఎదుట కేసు పెట్టినాం మేమే. అది అలా విరమించుకున్నాం, రాజీ పడ్డాం, ఇంటికి వస్తాను. నేను అప్పుడు కొంచెం చిన్న కాంట్రాక్ట్ చేస్తున్నా. కొలకాట్ స్టేజ్లో కొంచెం పనుండి ఆగా. ఇద్దరం కలిసిపోతాం అసలు మామూలుగానే. ఊరు బయటకు పోయిన తర్వాత నేను వెనక ఆగిపోయిన తర్వాత అక్కడ వేరే ఇంకొక అతను తీసుకుని రామయ్యని తీసుకుని కళారామయ్యని నడిచిపోతాను. నేను వెనకయ్యా, ముందయ్యా. ఈ లోపులో వాళ్ళు కావాలని ఓ బండసాటు నుండి కొడవళ్ళు కత్తులు తీసుకొని మేము వాళ్ళు ముందు నేను వెనక, వాళ్ళు ముందు నేను వెనక.
మీరు వెళ్తుంటే మీతో మీరు కలిసి వెళ్తుంటేనా?
నేను కొంచెం లేట్ అయింది కొలకాట్లో, నా సైకిల్ ఉంది, వాళ్ళు నడిచిపోవటం. నేను వాళ్ళు గడబోయే వరకు అయిపోయింది. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు.
ఎట్ట తెలిసింది అది మీకు చనిపోయారు అనేది?
చదవటం ఏం కాదు, నేను చదువు పోవాలి కదా రాయనపేట.
ఊరికి వెళ్ళాలి. రోడ్డు మీద హత్య చేశారా?
పోతుంటే రోడ్డు మీద వచ్చేసారు. అది చేస్తే కింద పడిపోయారు.
ఎవరు కాంగ్రెస్ గుండాలా?
మేము కాంగ్రెస్ ఉండాలి ఇంకా అయిపోయారు. ఇక దెబ్బతో వాళ్ళు బయటికి పోయారు. మేము ఊళ్ళో పోయినాము, అంత జనం అంతా వచ్చారు, తెలుసుకోము. ఇక మీటింగ్ ఇక అది మామూలుగా జరుగుతూనే ఉంది. అది పెద్ద బహిరంగ సభ, వీళ్ళంతా వచ్చారు, జిల్లా పార్టీ అంతా వచ్చింది.
ఎవరు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా సెక్రటరీ ఎవరు అప్పుడు?
అప్పుడు మాకు ఖమ్మం జిల్లా సెక్రటరీ నాగేశ్వరరావు పొడగారు నాగేశ్వరరావు
పూర్ణాశ్రయ గారు ఉన్నారా? తుమ్మ ప్రకాష్ గారు చనిపోయాడు, పూర్ణాశ్రయ గారు
సెక్రటరీ ఉన్నారు, ఆయన సెక్రటరీ ఉన్నారు.
వచ్చారా పూర్ణాశ్రయ గారు?
వచ్చాడేంది, 15 రోజులు ఇక్కడ తిరిగిన అసలు ఆయన రాని రోజు అంటూ ఉండకపోయింది. వారానికి ఒక రోజు రాయనపేట ఉండేది ఈ ఏరియాలో. వారానికి 10 రోజులకు ఒకసారి నాగేశ్వరరావు. అట్లా 3-4 ఏళ్ల క్రితం దాకా కూడా కనీసం నెలకు 2 నెలలకు 3 నెలలకు రాయనపేట వచ్చేది. నేడు కూడా 4-5 ఏళ్ళు అవుతుంది, ఆయన చేత కట్టలేదు, రావట్లేదు. ఇప్పుడు కూడా పోతే రాయనపేట గురించి అడుగుతారు. అట్లా మాకు ఆయనకున్న సంబంధాలు అట్లాంటివి. అట్లా గిరిగారు కూడా అట్లే ఉన్నారు.
గిరిప్రసాద్ గారు వచ్చేదా?
గిరిప్రసాద్ గారు పార్లమెంట్ ఎలక్షన్లో ఆయన నిలబడ్డు, మేము ఎడ్ల బండ్లు కట్టి తీసుకుపోయి పార్లమెంట్ ఎలక్షన్లో నిలబడితే మేము తిరిగి ఆయన కోసం ప్రచారం కూడా చేసాం. ఒక వారం రోజులు తిరిగి చేసాం మేము. మా ఏరియా మొత్తం బండ్లు కట్టుకుని తిరిగాం. అప్పుడు ఈ సైకిళ్ళు మోటార్ సైకిల్ కావు, ఎటు బాగోదు కాదు, మా రోడ్లు లేవు కాబట్టి బండ్లతోనే ప్రచారం.
రాయన్నపేట
ఆయన
రాయన్నపేట గ్రామ పంచాయతీలు, రాయన్నపేట గ్రామ పంచాయతీ సిపిఐ వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు? జనరల్గా బయట ఏం టాకుండదంటే కమ్యూనిస్ట్ వాళ్ళ పరిపాలన అంటే అభివృద్ధి ఉండదు, రోడ్లు లేరు, ఊరు చదువుకునే పిల్లలు తక్కువ ఉంటారు అనేది ప్రచారం ఉంటుంది.
మేము
అసలు వాస్తవంగా బయట అనుకునే దానికి రాయనపేటకు సంబంధించి ఏం జరిగింది వివరించండి.
125 ఎకరాలు గ్రామ కంఠాన్ని ఒక్కొక్క మనిషికి 40 సెంట్లు 50 సెంట్లు లెక్క 300-400 మందికి పంచినాం. ఇవాళకి వాళ్ళు 40 సెంట్లు 50 సెంట్లు అర ఎకరం అట్లా పొలాన్ని బట్టి వ్యక్తికి పంచినాం.
అంటే సెంట్ అంటే అరెకరమా ఎకరమా అది?
ఇవాళ
ఎన్ని కుటుంబాలకు పంచారు ఇది? ఎన్ని కుటుంబాలకు పంచారు?
దగ్గర దగ్గర 100, 150, 200 కుటుంబాలు, 200 కుటుంబాలు.
200 కుటుంబాలకు పంచారు.
లేనోడు అంటూ పొలం లేనోడు అందరికి ఇచ్చాం.
అన్ని
లేని వాళ్ళకి ఇచ్చారా? ఒక పార్టీ వాళ్ళకి ఇచ్చారా?
అన్ని కులాలకి, ఇవాళకి ఆ కులంలో ఉండాలి, అనుభవిస్తున్నారు.
అన్ని కులాలకి ఇచ్చేసారు. అనుభవిస్తున్నారా వారసులు? ఆ పొలాల్ని
ఇవాళ అదే పొలాన్ని 40,000, 50, 5 లక్షలు, 6 లక్షలు ఉన్నా రాదు,
5-6 లక్షలన్నా రాదు ఆ పొలం.
ఇయ్యరు. కొంతమంది అయితే 10 లక్షలు ఇయ్యరు. అట్లాంటి పొలాలు చెరువు కింద భూములు.
ఏంటి చెరువు కింద భూములా సాగర్ ఆయకట్ట?
దానికి మళ్ళీ లిఫ్ట్ అవుట్ తయారు చేసాం, అది అట్లా చేసాం. కలకోట నుంచి మోటమరి దాకా రోడ్డు ఫార్మేషన్ చేసాం. అసలు రోడ్డు అంటూ లేదు, దారి అంటూ లేదు. ఈ దొరవారిది నుంచి కలకోట నుంచి రాయనపేట పోయింది కదా ఉపేందర్ రెడ్డి గారు అని దొరవారి, ఆయన దాంట్లో మేము జెండాలు కట్టి ప్రత్యేకంగా సూట్లు, సొంత సూట్లు పని కట్టుకుని మేము రోడ్డు పోసాం. బలవంతంగా అసలు దారి అంటూ లేదు. అట్లాంటి దానికి ఒకసారి ఎన్ని చేస్తుంటే కూడా మమ్మల్ని కేసు కూడా పెట్టారు. మాధవరావు సిఐ అని ఆయన కేసు కూడా పెట్టారు. అట్లా జొన్నచేను బీగిపోసినాం, మోటమరి దాకా పోసినాం.
ఈ చెరువుదేంది? కలకోట రాయనపేట చెరువుదేంది? అప్పుడు ఆ రోజుల్లో బాగా ఈ అంశం మీద గొడవ జరిగాయి.
ఏమయ్యేదంటే సార్, మాకు ఇక్కడ
అసలు ఎంతమంది ఆ చెరువుకి సొసైటీకి సంబంధించి?
ఇప్పుడు మొదట్లో ఏం జరిగింది, కలకోట పంచాయతీ కింద నడిచింది. చెరువులో ఉన్న ఆదాయం పంచాయతీ తీసుకుంటుంది. పంచాయతీ తీసుకుంటుంది కాబట్టి పంచాయతీ కాదు, దానికి ఒక సొసైటీ ఏర్పాటు చేసి 10 సభ్యులు తయారు చేసి సభ్యులకి ఆదాయం వస్తే మనోళ్ళు 10 మంది జీవనాధారం కలిసిందనే ఉద్దేశంతో ప్రకాశ్రావు గారు ఆయాల ఇక్కడ కలకోట చెరువు మీద హరిజనులకి ఒక సొసైటీ తయారు చేసి దాని మీద నాయకత్వం చేసి సొసైటీని చేసి దాని మీద 220 మంది సభ్యులను తయారు
ఫస్ట్లో సొసైటీ సభ్యులు ఎంతమంది? మీరు మొదటి నుంచి ఉన్నారు కదా? 220 మంది సభ్యులా?
సభ్యులు.
ఎవరికి ఊళ్ళో వాళ్ళకి కొన్ని కులాలకి కొన్ని పార్టీలకి ఇచ్చారా? ఎట్లా అమలు చేశారు దాన్ని?
హరిజన మాదిగ మాల రెండే కులాలు, వేరే కులాలు.
ఎంతమంది? 220 మంది సభ్యులు.
220 మంది.
కలకోట రాయనపేట ఉమ్మడి గ్రామ పంచాయతీ అప్పుడు అప్పుడు ఉమ్మడిగా ఉండేదా సొసైటీ పోయేటప్పుడు?
అసలు పంచాయతీ మొదట ఒకటే, కానీ ఇది అయిన తర్వాత చీలిపోయింది.
గ్రామ పంచాయతీ
ఇప్పుడు మాకు 83లో చీలింది, 80 ఎన్టీఆర్ గవర్నమెంట్ వచ్చాక చీలింది. అప్పుడు దాకా రెండు ఒకటే పంచాయతీ.
అంటే చేపల సొసైటీ దగ్గర గొడవలు జరుగుతున్నాయి అనేది నిజమేనా? కావాలనేది ప్రచారం ఏం జరిగింది?
అంటే ఇది నాయకత్వం సిపిఐ చేతిలోకి వచ్చిందని చెరువు సొసైటీ అంతా కాంగ్రెస్ వాళ్ళు.
ఏం జరుగుతుంది గతంలో? కాంగ్రెస్ వాళ్ళు గొడవ చేసేదా?
అంటే అదివరకు ఆదాయం కాంగ్రెస్ పార్టీకి పంచాయతీ పోతుంది, ఏది కలకోట పంచాయతీ ఒకదానికి పోతుంది. ఆ ఆదాయాన్ని నలుగురు పంచుకుంటున్న వరకు వీళ్ళకి ఈర్ష్య భావం పెరిగింది, దాంతోనే గొడవలు జరుగుతుంది. అది వేరే
ఈ చేపల చెరువు, కలకోట చేపల చెరువు పెద్దది, ఎన్ని ఎకరాలు అది?
245 ఎకరాలు.
245 ఎకరాలు ఉంది ఇప్పుడు. కబ్జాలు అయిందా ఇప్పుడు?
కబ్జాలు పోయినా పేరైతే దాని గవర్నమెంట్ కింద అయితే ఉంది.
ఇంకా ఇప్పుడు 200 ఎకరాలు ఉందా? 225 ఎకరాలు ఉందా?
225 ఎకరాలు, 225 ఎకరాలు.
ఉందా? పూడిక జరుగుతుందా? పూడిక తీతలు అవి జరుగుతున్నాయి?
ఏ లేదు, ఇప్పుడు లేదు. ఒక సంవత్సరం ఎప్పుడో చేశారు, 2015లో తీశారు కొంత పూడిక, ఈ తర్వాత తీశారు.
చెరువులో చేపలు పోస్తున్నారా?
సరే, ఓకే. మళ్ళీ వెనక్కి వస్తున్నాను. ఇందాక అడగాలని ప్రశ్న, తూము ప్రకాష్ రావు గారిని మీరు కేసు పోయి వాయిదా పోయేస్తుంటే మర్డర్ జరిగింది. దాని తర్వాత జిల్లా పార్టీ నాయకత్వం కానీ మధిర తాలూకా నాయకత్వం కానీ సాక్ష్యాలు చెప్పించామన్న శిక్షలు పడ్డాయి వాళ్ళకి ఏమన్నా హత్య కేసులో ఉన్న వాళ్ళకి?
శిక్షలు పడ్డాయి, అందరికీ పడ్డాయి.
ఎన్ని సంవత్సరాలు పడ్డాయి?
కొంతమంది 3 సంవత్సరాలు, కొంతమందికి 5 సంవత్సరాలు, కొంతమంది 10 సంవత్సరాలు, అట్లా ఒక రకంగా పడలేదు. మొత్తం పెట్టిందే ఆరుగురి మీద. ఆరుగురికి 3 రకాల పడ్డాయి.
ఆరుగురు ఫీల్డ్లో ఉన్న వాళ్ళ మీదనే పెట్టారా, బయట వాళ్ళ మీద అని పెట్టారా?
ఫీల్డ్లో ఉండమండి, ఫీల్డ్ బయట వాళ్ళు ఎవరు లేరు, ఫీల్డ్లో ఉండమని జరిగింది, చేశారు అంతే.
కేవలం రాజకీయ కక్షలతోనే తూము ప్రకాష్ రావు గారిని హత్య చేశారు.
వేరే ఉద్దేశం లేదు. ఆయన లేవు అసలు అట్లాంటి రాజకీయ కృషి
వ్యక్తిగత పొలం పంచాయతీలు, గట్టి పంచాయతీలు ఇతరత్ర ఏం కావు, ఓన్లీ రాజకీయ కక్షలు. ఎట్లా తూము ప్రకాష్ రావు గారు ఎట్లా నడిచి తిరిగాడా? సైకిల్ ఉండేది ఆయనకి ఆ రోజులలో?
నడిచే ఆయన సైకిల్ తొక్కడం రాదు, వేరే బండి ఎక్కడ నడిచి తిరగటం.
నడిచి ఆ రోజులలో ఆ పాత లీడర్స్ అంతా నడిచి తిరిగి చాలా, నేను కొణిజర్ల మండలం కామ్రేడ్స్ నడిచి తిరిగి తిరిగి పాపం చాలా మందికి మోకాళ్ళు అరిగిపోయిన పరిస్థితులు కూడా చూశాను నేను.
అక్కడ దాకా పూర్ణాశ్వరరావు గారే కలకడ దిగి నడిచి వచ్చారు వందల సార్లు.
<laughs>
గిరిగారు నడిచి వచ్చారు,
పువ్వాడ గారు, పూర్ణాశ్రయ గారు ఆగలేండి, ఆగడు, సైకిల్ వేసుకుని తిరిగేది, సైకిల్ వేసుకున్నా గ్రామ పంచాయతీలకు వెళ్ళేవాడు కదా.
నడిచి వచ్చాడు, నడిచి వచ్చాడు. అప్పుడు మా దగ్గర నడిచి అసలు నడచడానికి కూడా సైకిల్ వేసుకుని రావడానికి కూడా దారి లేదు,
ఇప్పుడు మీకు ఇటు సిరిపురంకి వెళ్ళి కూడా
దారి లేదు. అప్పుడు నడిచిపోవటం అటు కూడా.
కలకోటకను సిరిపురానికి బ్రిడ్జి మేము కట్టినామని కాంగ్రెస్ వాళ్ళు అంటే మేము కట్టినామని తెలుగుదేశం వాళ్ళు అసలు ఎవరు కట్టారు అది? సిపిఎం వాళ్ళు మా బోడిపూడి గారు కట్టించారు అంటారు. ఆ బ్రిడ్జి ఎవరు వల్ల అయింది, శాంక్షన్ అయింది, మీరే చెప్పండి.
అది ఎప్పుడు
అసలు అది చర్చ జరుగుతుండదు ఎప్పుడు మీ మధుర డివిజన్కి వచ్చినప్పుడు ఆ చర్చ జరుగుతుంది.
ఇప్పుడు చర్చ
అసలు ఎవరు కట్టించారు అది?
ఇది ఏటి మీద బ్రిడ్జియే కదా మీరు, ఏటి మీద నవాబు కట్టించిండు మొదట.
ఏటి మీదే. తర్వాత
తర్వాత రెండోసారి బోడిపూడి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉండగా
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు చేసిందా తెలుగుదేశం వాళ్ళు చేసిందా అది?
శాంక్షన్ అది గవర్నమెంట్ కాంగ్రెస్ కదా, గవర్నమెంట్ కాంగ్రెస్ అంటే ఎమ్మెల్యే గారు ఏనే బోడేపూడి గారిదే, బోడేపూడి గారు లేకుండా కాదు.
ఫండింగ్ కాంగ్రెస్ అకౌంట్ లేకపోతే అది బోడిపూడి గారి వీధిలో కాంగ్రెస్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది.
గవర్నమెంట్ ఉండొచ్చు కానీ పోజుబాలు వెనకమరల మనిషి లేదు, అది ముందు కిందకు పోతే ఆ కాగితం ఆడే ఉంటుంది. అందుకని ఈయన ఎమ్మడబడి తయారు చేసిండు, శాంక్షన్ చేయించిండు, ఇది ఒకటి చేసిండు, వైరా దగ్గర కూడా చేసిండు.
ఏది ఫ్లోరైడ్ వాటర్ ఉంది మదర్ డివిజన్ 40 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ నేను ఎరిగి ఫ్లోరైడ్ కంటెంట్, నడుముల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, రిబ్స్ నొప్పులు ఇవన్నీ అంటే ఫ్లోరైడ్ కంటెంట్. అది సిపిఎం వాళ్ళు మేము చేసినామంటారు, నిజమేనా అది?
ఎక్కడ వైరాది బోడేపూడి గారు చేసిన సుజలా స్రవంతి
బోడేపూడి సుజల స్రవంతి, చంద్రబాబు నాయుడు మేము తెలుగుదేశం వాళ్ళు మేము చేసినామంటారు.
లేదు, బోడేపూడి గారు చేసినది సుజలా స్రవంతి బోడేపూడి గారు కావాలని పట్టుబట్టి చేయించిండు. ఆయన పేరు పెట్టారు, పేరు కూడా ఉంది ఆయన మీద ఇప్పటికి, బోడేపూడి సుజలా స్రవంతి అంటారు. అది ఏ తెలుగుదేశం గారు కానీ ఇంకొక ఎల్లయ్య గారు పొల్లయ్య గారి పార్టీ కూడా పెట్టలే, సిపిఎం పార్టీ అని పెట్టలే, బోడేపూడి గారు.
ఇప్పుడు రాయనపేట కలకోటకు సంబంధించి వ్యవసాయాధారిత గ్రామాలండి, వ్యవసాయం మీదనే ఆధారపడతాయి.
రెండే వ్యవసాయం మీద ఆధారపడి.
చెరువు మీద ఉంటుందా ఇంక ఇతర ఏమన్నా లిఫ్ట్ ఇరిగేషన్లు?
ఇప్పుడు చెరువు మొదట చెరువు నుంచే ఆధారం మాకు 100 ఏళ్ళ నుంచి. కాకపోతే ఇప్పుడు సొంతంగా బావిలు బోర్లు ఎగస్ట్రా కరెంట్ వచ్చింది.
ఫ్రీ కరెంట్ ఉందా? ఆ మధ్య బట్టి గారు ఏదో క్రాప్ హాలిడే అని పెట్టి రాయనపేట కలకోట రైతులు వరి పంట పండిట్లేదని ఏదో వచ్చింది. అసలు ఏం జరిగింది అప్పుడు? మీ గ్రామాలే, మీ ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలో.
మా గ్రామాల్లో మా దగ్గర ఏమైందంటే చెరువు కాడ నుంచి 4 కిలోమీటర్లు ఏది కాలువ ఉంది 4 కిలోమీటర్లు.
క్రాప్ హాలిడే అని పంటలు పండిట్లా, వరి పండిట్లేదు, ఏం పండి రైతులే లేదా లేకపోతే కాలువ నీళ్ళ వసతి లేకనా ఏం జరిగింది?
అదే పండపోవడానికి కారణం ఏంటంటే కాలువ బాగలేక నీళ్ళు రాలేదు. నీళ్ళు రాక రైతులు వేయలే, కావాలనే లేదు, నీళ్ళు అందట్లేదు, పంట గిట్టుబాటు కావట్లేదు, ఈ ఎగస్ట్రా ఖర్చులు ఎక్కువైందని మేము క్రాప్ హాలిడే అని ప్రకటించేసాం.
ఎందుకు? ఎందుకు? ప్రభుత్వం ఏం చేసింది మరి అప్పుడు? బట్టి గారేనా ఎమ్మెల్యే అయినా?
ప్రభుత్వం బట్టి గారు ఎమ్మెల్యే గారిని తెలుగుదేశం గవర్నమెంట్ వాళ్ళందరూ వచ్చారు. వచ్చి చూసారు, తెలుగుదేశం అధికారులు వాళ్ళే చేసింది ఎమ్మడబడ్డారు.
బట్టి గారు ఎమ్మెల్యే కొన్నా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది.
కాకపోతే డబ్బులు బట్టి గారు పెట్టిన అనేది పేరు వచ్చింది. గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళు కూడా వచ్చారు, చూశారు, తిరిగారు, అన్ని పార్టీలు వాళ్ళు వచ్చారు.
ఎన్ని సంవత్సరాలు బండి లేదు అట్లా?
ఒక సంవత్సరం
ఒక సంవత్సరం. మరి తర్వాత పరిష్కారం అయింది ఆ సమస్య?
అదంతా పరిశ్రమ ఉంది, నడుతూనే ఉంది అప్పటికిప్పుడు.
రాయనపేట గ్రామాభివృద్ధిలో సిపిఐ పాత్ర ఏంటి? బయట వాళ్ళు నాన్ సిపిఐ వాళ్ళు సిపిఐ చేయటం వల్ల అభివృద్ధికి వెనక ఆమడ దూరంలో ఉందనేది కామెంట్స్ వినపడతా ఉండే నాకు. మీరేం చేశారో చెప్పండి, మీరు అధికారంలో ఉన్నప్పుడు.
69లోనే ప్రకాశ్రావు గారు తుఫాను వస్తే 20 ఎకరాల పొలం గవర్నమెంట్ ద్వారా కొనిచ్చి హరిజనుల మొత్తానికి గిరిజనులకి ప్లాట్లు చేసి పంచిపెట్టిండు, ఇళ్ల తలాశ్రమం.
ఇళ్ల స్థలాలు ఇచ్చారు.
దాని తర్వాత వాళ్ళందరికీ గుడిసెలు వేసుకోవడానికి ఇళ్ళకి డబ్బులు కూడా ఇప్పించిండు రజబల్లి గారు.
ఇల్లు కట్టుకోవడానికి ఆ రోజుల్లో రేకులో ఇల్లు పూరిల్లో వేసుకోవడానికి.
ఆ రోజుల్లో ఏది రజబల్లి గారి ద్వారా మనిషికి ఇంటికి 1000 రూపాయలు 1500 ఇప్పించి ఇల్లు కట్టించాం. అది అయిపోయిన తర్వాత అది పెద్ద బడ్జెట్.
ఆ రోజుల్లో అదే పెద్ద బడ్జెట్ కింద లెక్క.
అది అయిపోయిన తర్వాత 86, 87లో మళ్ళీ ఒక 20 ఎకరాలు పొలం తీసుకొని గవర్నమెంట్ ద్వారా తీసుకొని మళ్ళీ బీసీలకి, ఎస్సీలకి, అన్ని కులాలకి, అందుట్లో కమ్మూరు కూడా కొద్దిమంది ఉన్నారు.
పేదలకు ఇవ్వచ్చులేండి ఏ కులమైనా.
190 ప్లాట్లు అయినాయి. 190 ప్లాట్లు పంచి ప్లాట్లు చేసి అందరికీ పంచాము. ఆ ప్లాట్లు తీసుకున్నాం. తర్వాత బొడిపూడి గారి ద్వారా కొన్ని ఇళ్ళు వచ్చినాయి, సిద్ధారెడ్డి గారి ద్వారా కొన్ని వచ్చినాయి.
అంటే సిపిఐ రాజ్యంలో పేదలకి భూములు పంచారు, ఇల్లు ప్లాట్లు ఇచ్చారు, ఇల్లు కట్టారు, రోడ్లు, మంచినీళ్ళు.
భూములు పంచినాం, పొలాలు ఇల్లు కట్టించాం, ఇళ్ళు కట్టించాం, మంచినీళ్ళు చేసాము. మంచినీళ్ళు ఏటి కాడ నుంచి పైప్ లైన్ వేసి మంచినీళ్ళు మేము పంచాయతీగా తయారు చేసేసినాం. 6 లక్షలు ఖర్చు పెట్టి 5 లక్షలు మేము సొంతంగా ఊళ్ళో తిరిగి వసూలు చేసి ఇంటికి 10, 5 పంచాయతీ ఏటి కాడ నుంచి బోరు వేసి మంచినీళ్ళు తీసుకొచ్చాం.
ఊరికి బోనకల్ నుంచి రాయనపేట కలకోటకి రోడ్డు తెలుగుదేశం వాళ్ళు వేశారా? తూము ప్రకాశ్రావు గారి ఊరికి మేమైతే రోడ్లు వేసినామంటారు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు తెలిస్తే నిజమేనా అది?
అది కాంట్రాక్టర్ని నేనే కాంట్రాక్టర్ని. రాయనపేట నుంచి ఆలపాడు దాటి బోనకల్ దాకా, ఆలపాడు దగ్గర బ్రిడ్జి కూడా నేను కట్టింది.
అటు బ్రిడ్జ్ అటు ఇటు ఓకే. ఇప్పుడు వయా జానకిపురం అటు రోడ్డు నుంచి మధిరది ఒక భాగం, నేననేది వయా బోనకల్ నుంచి రైల్వే గేట్ మీదకి వచ్చేది.
అది కాదు, మా రాయనపేట నుంచి బోనకల్కి రైల్వే గేట్ బోనకల్ నుంచి రాయనపేటకి మేము వేసింది, సొంతంగా వేసింది. ప్రకాశరావు గారు, నాగేశ్వరరావు గారు ఎమ్మెల్సీగా ఉండగా.
మరి తెలుగుదేశం పాత్ర ఏంది? మేమే వేసినాం తూము ప్రకాశ్రావు గారి ఊరికి రోడ్డు అని అంటారు.
లేదు లేదు, నేను సొంతంగా గిరిగారి డబ్బులు, గిరిగారు ఎంపీగా డబ్బులు ఇస్తే 10 లక్షల రూపాయలు ఇస్తే నేను కాంట్రాక్ట్ చేసుకొని బాగుమే బ్రిడ్జి కట్టించాను.
రజబెల్లి గారి ఊరికి మేము వేసినాం, తూము ప్రకాశ్రావు గారికి మేము వేసినాం, గిరిప్రసాద్ ఊరికి మేము వేసినాం అంటారు.
ఆలపాడు నుంచి, రాయనపేట నుంచి ఆలపాడు దాకా రోడ్డు పోవడానికి బోడిపూడి గారు 1 లక్ష ఇచ్చిండు, రజబల్లి గారు 2 లక్షలు ఇప్పించిండు జిల్లా పరిషత్లో. 3,50,000 పెట్టి మట్టి పని మెట్లు వేసి ఆలపాటి దాకా రోడ్డు వేసినాం. అవతల కూడా కొంత లెక్క వేసినాం. తర్వాత ఇంకా కొంత ఆలపాటి పంచాయతీ వాళ్ళు అయితే రైతులు అయితే కలుపుకొని బోనకల్ దాకా మట్టి రోడ్డు తయారు చేసుకున్నారు, బార్మాష్ చేశారు. ఇంకా తర్వాత గవర్నమెంట్ కొంత వేసిందిలేండి. ఇప్పుడు కూడా మా రోడ్డు
గవర్నమెంట్ అంటే ప్రజలు కట్టే పనులే అండి, వాళ్ళ జేబులో నుంచి ఇచ్చేది.
అయ్యో అయ్యే అవి పెట్టే కట్టారు. కాకపోతే మేము కాకుండా వాళ్ళు కూడా వచ్చారు మా ఎమ్మటి, గవర్నమెంట్ వాళ్ళు ఎమ్మటే ఎమ్మడబడితే వాళ్ళు కూడా వచ్చి రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్డు వేశారు. ఇప్పుడు సిమెంట్ రోడ్డు అయింది. ఇప్పుడు మళ్ళీ బట్టి గారు డబల్ రోడ్డు కూడా చేసిండు. బోనకల్ నుంచి రాయనపేటకి, కలకోట నుంచి మోటమరికి, రాయనపేట నుంచి మరి బోనపురానికి 3-4 రోడ్డు తయారు చేసేసిండు. నిన్నగా మొన్న కూడా 3 లక్షలు 3 కోట్లు పెట్టి ఒక డొంక రోడ్డు రాయనపేట నుంచి నారాయణపురానికి కొలకాట రోడ్డు అని పెట్టి.
నాకు మధిర నియోజకవర్గంలో వినపడుతున్నమాట, కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉన్న చోటల్లా వాళ్ళ పొలాలకి వాటికి తార్ రోడ్లు వేసుకుంటున్నారంట, నిజమేనా?
చెప్పండి.
బోనకల్లి మండలంలో మధిర నియోజకవర్గం నిజమా ఒకటిదా? అంటే మెయిన్ రోడ్లు ఒక భాగం వేయాల్సిందే, ఊళ్ళలో సీసీ రోడ్లు కరెంట్ అవి పెట్టాల్సిందే. కాంగ్రెస్ లీడర్లు ఉన్న చోట డొంకలకన్నిటికీ వాళ్ళ పొలాలకెళ్ళి ఉన్న చోటకెళ్ళి అవసరం ఉన్నా లేకపోయినా తార్ రోడ్లు వేసుకుంటున్నారన్నారు.
ఎక్కువ భాగం మా దగ్గర వేసిండు, బయట కూడా వేసిండు, మా దగ్గర కూడా వేసిండు. మా దగ్గర కూడా రాయనపేట నుంచి మోటమరికి వేసిండు, ఇది కలకోట నుంచి ఆలపాటికి వేసిండు, ఆలపాటి నుంచి నారాయణపురానికి వేసిండు, శాలపోయి రోడ్డు. మళ్ళీ రాయనపేట నుంచి ఇప్పుడు నారాయణపురానికి ఒక రోడ్డుకి శాంక్షన్ చేసిన మొన్న. ఇప్పుడు ఆలపాడు నుంచి మళ్ళీ రాయనపేటకు ఒక రోడ్డు, కలకోట నుంచి స్టేషన్ కాడికి ఒక రోడ్డు, మళ్ళీ మధ్యలో రోడ్డు కాడ నుంచి భవనపురానికి ఒక రోడ్డు, ఇవన్నీ శాంక్షన్ అయినాయి. ఇంకా పనులు అయితే కాలేదు. అయ్యి అని చెప్పుకుంటున్నారు, ఏదో వందల వందల అయ్యి వస్తున్నాయి, కోట్లు కోట్లు అవుతున్నాయి అని ఇవన్నీ నడుస్తున్నాయి. రెండు అయితే అయినాయి.
ఓకే
ఏది కలకోట నుంచి నారాయణపురం అయింది, కలకోట నుంచి ఆలపాడు అయింది. ఈ రెండు రోడ్లు అయితే మట్టుకి శాలకేసిన అయిపోయింది. శాలకు ఎక్కువ బాగా శాలకు ఉపయోగపడాయి.
ఓకే, సిపిఐలో 1972లో జాయిన్ అయ్యారు, అంటే 53 సంవత్సరాలు.
53 సంవత్సరాలు, నాకు 76 సంవత్సరాలు.
ఓకే, ఏమనిపిస్తుంది అప్పుడు తరానికి ఇప్పుడు తరానికి సంబంధించి?
చాలా తేడా ఉంది అప్పటికి ఇప్పుడు.
ఏంటి అప్పుడు కమిటెడ్ ఉంది, ఇప్పుడు కేడర్లో
మేము రాయనపేట నుంచి ప్రకాష్ రావు గారిని నడిచి వైరాబాయి మీటింగ్ పోయినామండి.
మీరు మొదటి నాకు ఒకటి చెప్పండి, 1983లో గ్రామ పంచాయతీ ఎన్నికలు సిపిఐ గెలిచినాడు, ఎన్నికల ఖర్చు ఎంత వచ్చింది చెప్పండి?
వైరా మీటింగ్ పోయినాం. అప్పుడు మేము డబ్బులు లేదు, నాకు 500-600 చెప్పి 500
డబ్బులు ఏం లేవు, టీలు టిఫిన్లు ఖర్చులు 500-600తో అయిపోయినాయా? 83 తర్వాత అంటే
20 ఏళ్ళు అట్ట చేసినాం. 20 ఏళ్ళు చేసినాం మేము డబ్బు రూపాయి కూడా.
రూపాయి డబ్బు లేకుండా. 1983 అంటే 63, 70, 83 అంటే 93, 2003, 2004 దాకా.
2003 2004 దాకా మా
తర్వాత ఎన్నికల ఖర్చులు పెరిగినాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగితే ఎంత అవుతుంది రాయనపేట?
వెనకలు ఈ 2004 వచ్చే వరకు ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టినాం. అప్పుడు ఆ రోజుల్లో ఇక ఇక ఎట్ట కూడా ఎట్ట పాడైపోయింది లెక్క.
తర్వాత 2004 తర్వాత ఎంత అనేదా ఇప్పుడు ఎంత పలుకుతుంది? అంటే నేను మధ్య నియోజకవర్గంలో ఓటుకి ఎంత పలుకుతుంది? 500, 1000, 2000, 5000 అట్లే డబ్బులు రాజకీయాలనే కదా. ఎటు ఇట్లా
ఇక అయ్యో ఎట్ట ఇచ్చినట్టు ఇచ్చారు. ఇప్పుడు నేను డబ్బులు ఆయాలా ఇయ్యలే, ఇయ్యాలా ఇయ్యలే.
ఆ! ఆ!
నేను ఇన్ని రోజులు రాజకీయం చేసినా, ఎన్నిసార్లు తిరిగినా ప్రతి ఇంటికి 18 ఏళ్ళు ఒక వారానికి ఒకసారి తిరిగా, రూపాయి ఇచ్చిన కాదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళ పని ఏదో ఉంటే సాయం చేశా. నా ఎమ్మడి దేశం ఛార్జీలు పెట్టుకున్నా నేనే.
నేనేం పార్టీ అని అంటలేదులే కానీ జనరల్‌గా అడుగుతున్నా ఈ ప్రశ్న. ఒకటి చెప్పండి నాకు. అంటే ఇప్పుడు ఎన్నికల్లో నిలబడే వాళ్ళందరూ పార్టీ అభ్యర్థులైనా డబ్బులు ఉన్న వాళ్ళని పార్టీ నిలబెట్టినా? నేను ఆ పార్టీ ఈ పార్టీ అని అడగట్లా. అసలే డబ్బులు ఉన్న వాళ్ళనే నిలబెట్టారా?
ఎన్ని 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 పార్టీలు ఉన్నా పార్టీలో ఉండేవాడు ఎక్కువ భాగం, డబ్బులు ఉండేవాడు కొద్ది జన ఆకర్షణ ఉండేవాడు, రెండు చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అవి రెండు ఉండేవాడిని
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు జరిగిన ఎన్నికలకు సంబంధించి మధిర నియోజకవర్గంలో డబ్బులు ఉన్న వాళ్ళకి ఎక్కువ తక్కువ ఇచ్చారా? పార్టీలో కూడా పనిచేసే వాళ్ళకి కూడా ఇచ్చారా? ఏ పార్టీ అయినా, not only communist.
పనిచేయటం ముందు అటు వదిలిపెట్టి పార్టీలో కొద్దిగా జనం ఆకర్షణ ఉండాలి, డబ్బులు ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్.
డబ్బులు లేని అసలు పనికిరాదు.
డబ్బులు ఏందైతే నో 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 పాలిటిక్స్.
లేదు లేదు, ఎంత నీకు రాజకీయం ఉన్నా డబ్బులు లేని ఉంటుంది. ఎక్కువ భాగం ఒకరిద్దరు గెలిచారంటే ఎస్సీలు అయ్యి కొంత బయట వాళ్ళు ఇచ్చి గెలిచారు. ఇప్పుడు మాట మరొకటి గోవిందపురం ఒకటి రిజర్వేషన్ అయినాయి కాబట్టి వాళ్ళకి కొద్ది కొద్దిగా ఇచ్చారు.
రిజర్వేషన్స్ అయినాయి కదా!
ఆడ కూడా డబ్బులు ఖర్చు అయినాయండి. ఇప్పుడు మాట మరండి 50 లక్షలు 60 లక్షలు అయినాయి అంటున్నారు.
హ్మ్. ఎందుకంటే అంటే not only మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సత్తుపల్లి మండలం, కల్లూరు సత్తుపల్లి నియోజకవర్గంలో కల్లూరు మండలంలో ఓటుకు 5,000 ఇచ్చారు.
ఎస్సీలే లేదా
ఏంటి దానివల్ల? అంటే అదొక పాపులారిటీగా అనిపిస్తుందా మీకు? ఈ 53 సంవత్సరాలు బట్టి రాజకీయాల్లో ఉంటున్నారు.
అది పాపరే.
అది పాపులారిటీ కోసం రిటర్న్స్ కూడా ఏం రావు. ఎందుకట్లా?
ఏదో ఒకటి నాది పంచాయతీ అని చెప్పుకోవటం కోసం ఇప్పుడు పార్టీలు, ఇప్పుడున్న పార్టీలు కాంగ్రెస్ నాకెన్ని వచ్చినాయి, టీడీపీ టీఆర్ఎస్ నాకెన్ని వచ్చినాయి, బీఐసీపీకి నాకెన్ని వచ్చినాయి చెప్పుకోవడమే తప్ప ఎందుకు ఎవడు కరెక్ట్గా నిక్కచ్చిగా గుణమేస చేసుకొని పనిచేసేవాళ్ళు 100కి 10 మందే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
90 మంది ఏదో ఒక ఆరాటంతో చేసేవాళ్ళు, ఏదో ఒక రాజకీయంగా చేసేవాళ్ళు తప్ప 10 మందే ఉంటారు. ఒరిజినల్గా నేను పనిచేయాలి పార్టీకి అనేవాళ్ళు 110 మంది ఉన్నారు.
హ్మ్.
నా లెక్క
రాజకీయాలు అప్పటికేం పార్టీ అంటే కమిట్మెంట్గా చిత్తశుద్ధితో ఉండేది.
ఉండేది ఇప్పుడు లేదు.
ఇప్పుడంతా వ్యాపారం అయిందా? కమర్షియల్ అయిందా? అంటే నేను ఒక పార్టీ గురించి అంటలే, యూనివర్సల్గా చూసినప్పుడు అన్ని పార్టీలు అట్లే ఉన్నాయా?
అంతే అంతే, ఏ పార్టీ అయినా కమర్షియల్ అయిపోయింది.
కమర్షియల్ అయిపోయినాయి.
మేము ఏదైనా మాట అంటే ఆ మాట కట్టుబడి ఉండాలి.
హ్మ్.
ఊళ్ళో జనం కూడా అట్నే ఉన్నారు. మేము లేకపోతే ఎన్నేళ్ళు పంచాయతీ గెలిపించినంటే డబ్బులు ఇవ్వకుండా మాట కట్టుబడ్డారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏదైనా ఆపదొస్తే మేము కాసుకుని ఉండేది అంత మటుకే. కానీ వాళ్ళని డబ్బు లేదు, మేము డబ్బులు తీసుకోలేదు. అట్లా నడిచింది. ఇప్పుడు అట్లా లేదు అసలు.
హ్మ్.
నువ్వు ఏ పనన్నా చేయి.